ఫస్ట్ టైం నా లైఫ్లో నేను tirupati వెళ్తున్నా. రాజు అయితే చాలాసార్లు వెళ్ళిండు,
అంటే అట్లా దేవుడు రాసిందేమో బేబీ tirupati పోవాలని.
అందుకే అసలు. సో ఫ్రెండ్స్ ఫ్లైట్ ఎక్కినాం. ఇక్కడ మస్కా
మస్కా బండ్లు ఇయ్యలేరు, మనం తీసుకున్నాం.
బన్ మస్కా మేము కొనుక్కున్నాం, వాళ్ళు ఇయ్యలే.
ఏదో తేడాగా ఉందేంటి?
యాక్చువల్లీ tirupatiకి ఎందుకు వచ్చినానో హోటల్కి వెళ్ళినాక చెప్పేస్తా, పక్కా చెప్పేస్తా. ఇప్పుడైతే డిలే చేయ.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
tirupatiకి ఎందుకు వచ్చినానో రేపు మార్నింగ్ పక్కా చెప్తా ఫ్రెండ్స్, రేపు మార్నింగ్ పక్కా చెప్తా ఫ్రెండ్స్. tirupatiకి ఫస్ట్ టైం నేను ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిన కాబట్టి ఆ హ్యాపీనెస్ షేర్ చేసుకుంటున్నా.
Okay.
Hello, welcome back to my channel StellaRaj 777. So ఈరోజు ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నా తెలుసా ఫ్రెండ్స్, ఎన్నో రోజులకి నాకు ఫ్రీడమ్ వచ్చింది ఇంట్లోకి వెళ్ళి.
సో మేము ఇంట్లోకి ఫ్రీడమ్. ఎందుకు ఫ్రీడమ్?
ఏడికి తీసుకోవతలేవు కదా నన్ను.
ఎక్కడికని ఇప్పుడు తీసుకుపోతున్నాను కదా బేబీ. సో మేము ఎటు పోతున్నాం అంటే tirupati.
We are going to Tirupati. అది ఎందుకు ఏంటో అంతా నేను tirupatiకి వెళ్ళినాకనే చెప్తా. ఫస్ట్ టైం నా లైఫ్లో నేను tirupati వెళ్తున్నా. రాజు అయితే చాలాసార్లు వెళ్ళిండు,
అంటే అట్లా దేవుడు రాసిందేమో బేబీ tirupati పోవాలని.
అందుకే అసలు ఈ టైంలో ట్రావెల్ చేయొద్దు, మీరు అందరు కమెంట్ చేస్తారు నాకు తెలుసు, బట్ స్టిల్ వెళ్ళక తప్పట్లేదు. ఎందుకు tirupati వెళ్తున్నాము అనేది వ్లాగ్ ఎండ్ వరకు చూడండి, మీకే తప్పకుండా తెలుస్తుంది. కానీ ఇంకొకటి ఫ్రెండ్స్, ప్రెగ్నెంట్ అంటే ఎన్ని బెనిఫిట్స్ తెలుసా, నన్ను నడవనీయకుండా బండిలో తీసుకొచ్చినారు వాళ్ళు. సో ఇక్కడైతే ఎయిర్పోర్ట్కి వచ్చేసినాము. ఎయిర్పోర్ట్కి వచ్చేసినాక మేము ఎయిర్ ఇండియా ట్రావెల్ చేసినామన్నమాట. సో ఎయిర్ ఇండియా మేనేజర్ అన్న మమ్మల్ని కంప్లీట్గా గైడ్ చేసినాడు, రాజుకి తెలుసు అనమాట. బాగా గైడ్ చేసి అక్కడికి వెళ్ళినాం, రీచ్ అయినాం. సో నేను ఎక్కువ నడుస్తే రీచ్ అవ్వలేను, దమ్ము వస్తుందని చెప్పి నాకు వెహికల్ కూడా ప్రొవైడ్ చేసినారు వీళ్ళు. సో వెహికల్లో వెళ్తున్నాము, బాగా అనిపించింది. గైడర్స్ ఉండి గైడ్ చేసి మంచిగా, ఆ 2 పర్సన్స్ పేరు నాకు తెలీదు. Thank you so Sayanna, thank you so much మమ్మల్ని గైడ్ చేసినందుకు.
Sai అన్న, Sai bro.
అండ్ ఎందుకంటే దగ్గర పెడుతున్నా నేను లావుగా అనిపిస్తుంది, సో అట్లాంటి బండిలోనే వచ్చిన నేను. సో మేమైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఫ్లైట్ మేమైతే టైంకి వచ్చినాము. నేను తొందర పెడతా కాబట్టి వస్తాడు, ఏది ప్యాక్ చేయడు,
బేబీ నడుచుకుంటూ వస్తే ఈ పాటికి రాకపోతే ఇంకా నడుస్తూనే ఉంటుండే. అప్పుడు అలా
వాకింగ్ అయ్యేది. బట్ స్టిల్ నేను దమ్ము వచ్చేసింది నాకు. ఏది ప్యాక్ చేయడు, ఎక్కడికైనా వెళ్తే అంతా నేనే చూసుకోవాలి. నాకేమో మతి మరుపు వస్తుంది, మైండ్ అంతా ఏందో ఫ్రెండ్స్, బాధ్యత లేదు మా ఆయనకి.
బాధ్యత లేదంటే తన్నులు తింటూ.
నీ ఏజ్ ఎంతనో చెప్పాలా వాళ్ళకి?
నేను అడిగిర్రు వాళ్ళు.
సైలెంట్ ఉండు. బ్లాక్ మెయిల్ గెస్ చేయండి ఫ్రెండ్స్ రాజు ఏజ్ ఎంతనో.
నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నావు.
సో ఇప్పుడైతే మేము బోర్డింగ్ కోసం వెయిట్ చేస్తున్నాము. బోర్డింగ్ అయిపోగానే ఒక 1-2 అవర్స్, 1.5 అవర్లో మేము
చైన్ వస్తుంది, జల్దీ నువ్వు చెప్పు.
తిరుపతిలో ల్యాండ్ అయిపోతాం ఫ్రెండ్స్.
సో ఏందనేది అది.
ప్రెగ్నెన్సీలో ఫస్ట్ ట్రావెల్ ఇది ఫ్లైట్లో. చూడాలి, కార్లో ట్రావెల్ చేసిన మా ఆయననే డ్రైవ్ చేసేటోడు, కానీ ఇప్పుడు ఫ్లైట్ మా ఆయన డ్రైవ్ చేయడు కదా, సో పైలట్ చేస్తాడు కాబట్టి చూడాలి. నేనే మాట్లాడినా మొత్తం, నువ్వే మాట్లాడు.
ఓకే ఫ్రెండ్స్, నువ్వు చెప్పు, మధ్యలో మాట్లాడనుకో మళ్ళీ కొట్లాడలేదు ఎందుకు మనకి. సో
అంటే ఇప్పుడు మధ్యలో మాట్లాడితే నీకు కొట్లాట పెట్టుకునే దానిలాగా కనిపిస్తున్నానా?
అది చూసిన ఇప్పుడే స్టార్ట్ చేసిన ఇప్పుడు.
నువ్వు ఎక్సర్సైజ్ చేయి అందుకే.
ఏ చైన్ వస్తుంది.
Bye friends. Hello friends, మనందరికి ఒక మంచి లైఫ్ స్టైల్ని, లగ్జరీ కార్లలో తిరగాలన్న డ్రీమ్ ఉంటుంది కదా. కానీ మనకున్న ఇన్కమ్ తోటి మన బేసిక్ నీడ్స్ని మాత్రమే మనం ఫుల్ఫిల్ చేసుకోగలుగుతాం. సో నేను మీకు ఒకటి సజెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, అదే పాకెట్ బ్రోకర్. ఈ పాకెట్ బ్రోకర్ని కనుక మనం ఫ్రీ టైంలో యూజ్ చేసి ఎక్స్ట్రా ఇన్కమ్ని ఎర్న్ చేయొచ్చు. ఈ పాకెట్ బ్రోకర్లో మనకి ట్రేడింగ్ సిగ్నల్స్ అండ్ ఇండికేటర్స్ ఉంటాయి. అండ్ సక్సెస్ఫుల్ ట్రేడర్స్ నుంచి ట్రేడ్స్ని కాపీ చేసే యూనిక్ ట్రేడింగ్ ఫంక్షన్స్ కూడా ఇందులో ట్రేడ్ చేసి అప్ టు 92% ప్రాఫిట్స్ని పొందడానికి మోర్ దెన్ 130 అసెట్స్ ఉంటాయి. లిటరలీ 30 సెకండ్స్లో మన ప్రాఫిటబుల్ ట్రేడ్స్ని పొందడానికి మల్టిపుల్ ఆప్షన్స్ ఇచ్చినందుకు thanks to Pocket Broker. The best thing ఏంటి అంటే ఇందులో మనకి 24/7 కస్టమర్ సపోర్ట్ ఉంటుంది and free participation and $250 prize పూల్తో daily tournaments ఉంటాయి. Literally thanks to Pocket Broker, ఎందుకంటే నేను చాలా కాన్ఫిడెంట్ అయ్యాను అండ్ నా ఫండ్స్ కోసం వరి అవ్వాల్సిన అవసరమే లేదు. సో గైస్, ఇంకెందుకు ఆలస్యం, నేను పాకెట్ బ్రోకర్ లింక్ని డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో ఇస్తాను. Go and register right now. And మీరు కనుక నా ప్రోమో కోడ్ యూజ్ చేస్తే మీ ఫస్ట్ డిపాజిట్ పైన 100% అడిషనల్ బోనస్ లభిస్తుంది. Thank you. మీ పేరేంటి? Thank you so much. మీ వల్ల మా బోర్డింగ్ చాలా ఈజీ అయిపోయింది. ఏ ఒక్క లైన్లో నించోలేదు, ఈజీ అయిపోయింది. ఇంకా బేబీ నా వల్లనా అని వల్ల.
నా వల్ల.
హాయ్ ఫ్రెండ్స్, పర్సన్ మాకు ఎంత హెల్ప్ చేస్తున్నారంటే
ఏం చేస్తున్నావు బేబీ? తినుడు తప్ప వేరే పని లేదు.
సునీల్ వల్ల మన బోర్డింగ్ ఈజీ. సో ఫ్రెండ్స్, ఫ్లైట్ ఎక్కినాం. ఎక్కగానే మస్కా బన్ బన్ మస్కా మేము కొనుక్కున్నాం, వాళ్ళు ఇయ్యలే.
మస్కా బంద్ ఇయ్యలేరు, మనం తీసుకున్నాం.
నాకు విండో సీట్ వచ్చింది ఫ్రెండ్స్, విండో సీట్.
విండో సీట్ నీకు భయమా లేదా బేబీ?
భయము తీసుకొచ్చి పెట్టినావు, నువ్వే బలైతావు. ఓపెన్ అవుతుంది.
నువ్వు ఎందుకేం మాట్లాడట్లేదు నీ వ్లాగ్లో? అయితే నాతో ట్రావెల్ చేయడం నీకు ఇష్టం లేదా?
మాట్లాడుతున్నా. నాకు ఇష్టం. ఫర్ the first time నువ్వు ఎట్లా feel? First time, second time?
Flight ఎక్కుడా? నువ్వన్నా అన్ని సార్లు ఎక్కలేవు, నేను చాలాసార్లు ఎక్కినా.
మన ఇద్దరం కలిసి.
మన ఇద్దరం కలిసి సెకండ్ టైం అనుకుంటా గోవాకి.
గోవా పోయినాం కదా, మర్చిపోయినా.
ఇప్పుడు మనకు first time as a parents to be కదా, అందుకే.
సో ఎట్లా ఫీల్ అవుతున్నావు బేబీ?
బన్ మస్కా ఫ్రెండ్స్, బన్ మస్కా.
తిను తిను. సో ఇప్పుడు వచ్చినాము, చూద్దాం.
ఏదో తేడాగా ఉందేంటి?
అండ్ ఇక్కడ మీకు అందరికి తెలుసు కదా, నేను ఎప్పుడు ఫ్లైట్లో ట్రావెల్ చేసినా నేను ఇయర్ మఫ్స్ పెట్టుకుంటాను. అందరికీ తెలిసినట్టు నాకు సైనస్ నోస్ ఆపరేషన్ అయింది కదా, ఆ చల్ల ఏసీ గాలి ఫ్లైట్లో వెళ్తుంటే ఇయర్ బ్లాక్ అవుతుంది కదా, ఆ విషయంలో నేను ఇయర్ మఫ్స్ పెట్టుకుంటాను అనమాట. అండ్ ఇంకొక మెయిన్ వరస్ట్ వియర్డ్ థింగ్ ఏంటి అంటే, ఇప్పటికీ ఎన్నిసార్లు నేను బై ఫ్లైట్ ట్రావెల్ చేసినా కూడా నాకు ఫ్లైట్ టేక్ ఆఫ్ అయినా ఫ్లైట్ ల్యాండింగ్ అయినా మస్తు భయం అవుతుంది అనమాట. వన్స్ టేక్ ఆఫ్ అయి పైకి వెళ్ళిపోయినాక ఎయిర్లో వెళ్తున్నప్పుడు నేను కూల్ ఉంటా, టేక్ ఆఫ్ ల్యాండింగ్ అవుతున్నప్పుడు అయితే ఈ ప్రాసెస్ నాకు మస్తు భయం అవుతుంది. ఇట్లా నాలాగా భయపడేటోళ్ళు ఎంతమంది ఉన్నారో కమెంట్ చేయండి. మళ్ళీ ఎందుకు అట్లా భయం అవుతుంది నాకు ఇప్పటికీ అర్థం కాదనమాట.
నువ్వు వేస్ట్ బేబీ, ఇంకోసారి ఫ్లైట్ ప్లాన్ ఫైట్ అని చెప్పు.
నాకు టేక్ ఆఫ్ ల్యాండింగ్ ఒక్కటే భయం.
నువ్వు చెప్పు, అప్పుడు చెప్పు.
ట్రావెల్ చేయలేదా? టేక్ ఆఫ్ ల్యాండింగ్ ఇట్లా అవుతుంటుంది, అదేమో అట్లా భయం అయిపోతుంది నాకు మెంటల్.
ప్రతిదానికి బయటికి పోదాం, బయటికి పోదాం, బయటికి తీసుకొస్తున్నామో ఇట్లా.
అరే ఏంట్రా ఇది?
సో ఫ్రెండ్స్, మేమైతే tirupati వచ్చేసాము. మమ్మల్ని పిక్ చేసుకోవడానికి ఎవరు వస్తున్నారో మీకు చూపిస్తాను. యాక్చువల్లీ తిరుపతికి ఎందుకు వచ్చినానో హోటల్కి వెళ్ళినాక చెప్పేస్తా, పక్కా చెప్పేస్తా. ఇప్పుడైతే డిలే చేయ.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
బాయ్.
హాయ్, ఫైనలీ మా బాలు అనమాట.
రిసీవ్ చేసుకోవడానికి వచ్చాడు. యాక్చువల్లీ మేము తిరుపతికి ఎందుకు వచ్చినాము ఇప్పటివరకు చెప్పలేదు.
హోటల్ పోయినాక చూద్దాం.
సో హోటల్కి వెళ్ళాకే చెప్తాం తిరుపతికి ఎందుకు వచ్చినాము.
సో ఫైనల్గా తిరుపతికి అయితే వచ్చేసినాము. ఇక్కడ నాకు అట్మాస్ఫియర్ చాలా బాగా నచ్చింది, గ్రీనరీ కంప్లీట్గా. అండ్ పక్కనే రైల్వే ట్రాక్, ట్రైన్స్ వెళ్ళడము, అండ్ దాని పక్కనే తిరుమల అనమాట. తిరుమల దగ్గరలోనే మేము ఉన్నాము. అండ్ అక్కడ కనిపిస్తున్న ఆకారము ఏదో గాడ్ అంట, వెంకటేశ్వర గాడ్ ఆకారంలో ఉంటుంది, if I'm not wrong అని చెప్పినారు. అదే రాజు చెప్తే చూస్తూ ఉన్నాను అనమాట.
బేబీ ఏం చేస్తున్నావు?
పీలేరు పోదామంటే టార్చర్ చేస్తుంటే అన్న బుద్ధి చెప్తున్నాడు. సో ఫ్రెండ్స్ మేము వచ్చేసాము, ఇక్కడ ఇంటికి వచ్చేసాము. హోటల్కి వెళ్తే మాకు హోటల్ నచ్చలేదు, సో ఇంటికి వచ్చేసినాము. సో ఇక్కడ వ్యూ చూడండి.
బాగానే జిఎం మేనేజర్
యాక్చువల్లీ తిరుపతిలో వర్షాలు లేవంట, ఈరోజు మేము వచ్చినందుకే వర్షాలు పడ్డాయి. వ్యూ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. That is Tirumala, that is Tirupati. So అక్కడే రైల్వే ట్రాక్ ఉంది. నాకైతే వ్యూ పిచ్చ పిచ్చ నచ్చింది. అంటే ఇట్లాంటి వ్యూ కూడా అప్పుడప్పుడు కూర్చొని మనం అనుభవించాలి, కళ్ళకి మైండ్కి రిలాక్స్ అవుతుంది అనమాట. సో ఈరోజే వర్షం పడుతుందట, అంటే నాలాంటి మంచోళ్ళు వస్తే వర్షాలు పడతాయి కదా.
Cream biscuit.
నాలాంటి మంచోళ్ళు వస్తే వర్షాలు పడతాయి అంటే ఎందుకు నవ్వుతున్నావు?
అవును నిజమేనండి. మా మంచి.
సో ఫ్రెండ్స్ నేను ఇప్పటికీ చెప్పలేదు కదా తిరుపతికి ఎందుకు వచ్చినానో. రేపు మార్నింగ్ పక్కా చెప్తా ఫ్రెండ్స్, రేపు మార్నింగ్ పక్కా చెప్తా ఫ్రెండ్స్,
సరే
రేపు మార్నింగ్ పక్కా చెప్తాను తిరుపతికి ఎందుకు వచ్చినాము, సరేనా?
ఓకే ఖచ్చితంగా
అప్పటి వరకు సర్ప్రైజ్, నన్ను తిట్టుకోకండి. బాలు కోసం ట్రావెల్ చేసి వచ్చిన కాల్ వాష్ని మీరు దీన్ని చూసి నన్ను తిట్టకండి కమెంట్స్లో ప్లీజ్.
నన్ను కూడా తిట్టద్దండి.
నేను ఎందుకు ఇంత రిస్క్ చేసి వచ్చినానో కూడా రేపు మార్నింగ్ చెప్తా, ఓకేనా?
చెప్పు బాలు, దీని మీద స్పందన.
నా స్పందన ఇలా మీరిద్దరు స్పందన
స్పందన ఎవరంటే స్పందన నా లీస్ట్లో లేదన్నా బాబా అంటాడు.
కాదు బాబా, కాదు బాబా,
బండి ఉంది. రాజుకైతే ఈ వ్యూ చాలా ఇష్టం, ఎందుకంటే ఆయనకు కావాల్సిందే చెట్లు కాబట్టి. అది తిరుమల కదా బేబీ, అదంతా తిరుపతి కదా.
అదంతా తిరుమల, ఇది సైడ్, ఇటు సైడ్ వచ్చి తిరుపతి.
ఆ బ్రౌన్ గోడలు ఏంది?
గోడలు కాదు, గుట్టలు,
ఆ బ్రౌన్ గుట్టలు ఏంటిది?
కొండలు కావే, తిరుమల కొండలు, శేషాచల కొండలు అంటే అవే అంటారు.
కొండలు, గుట్టలు అంటారు దాన్ని.
శేషాచలం కొండలు అంటే అవే.
శేషాచలం కొండలు ఫ్రెండ్స్ అవి.
అంతే అదే.
అవి
ఇప్పుడు దాకా వర్షం పడలే, ఇప్పుడు వర్షం పడుతుంది. ఏమని చెప్పాను?
యాక్చువల్లీ తిరుపతిలో చాలా, ఆంధ్రాలో చాలా హ్యూమిడిటీ ఉంటుంది బేసిక్గా. చాలా ఎట్లయితుందంటే నాకు తెలియకుండానే ఒక ఆయిల్ వచ్చేస్తుంది ఫేస్ పైన. ఎప్పుడైతే ఇప్పుడు వర్షం పడుతుందో, వెదర్ కూల్ అయిందో, చాలా చాలా నచ్చింది ఫ్రెండ్స్. సో ఫైనల్గా తిరుపతికి ఎందుకు వచ్చినానో రేపు మార్నింగ్ చేసి చెప్తా ఫ్రెండ్స్, తిట్టుకోకండి. Until then bye.
The next morning.
So hi, hello, welcome back to my channel again. Good morning. So actually day 2 in Tirupati అనమాట. సో వీళ్ళు నా సామ్రాజ్యం ఇప్పటికీ. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మోర్ thanks చెప్పేది ఎవరికి తెలుసా? పృథ్వీ అన్నకి. పృథ్వీ అన్న కాదు, ఇమాన్యుల్ చూపిస్తున్నాను చూడండి.
అక్కడ అక్కడ ఏమన్నా
పృథ్వీ అన్న వైట్ షర్ట్ అన్న అనమాట. బాలు వాళ్ళ క్లాస్మేట్, స్కూల్ మేట్, మాతో దగ్గరుండి మమ్మల్ని అంతా టైంపాస్ చేసి ఎక్కడ అన్ని చూపిస్తూ, మేము ఇక్కడ డిప్యూటీ సీఎం గారి తాలూకాని రాజు చెప్పమన్నాడు.
సో అక్కడ ఇమానియల్ ఇంతుండే అప్పుడు
ఇమాన్యుల్ ఒకసారి నించాలా? ఇప్పుడు మోడల్ అయిపోయాడు, ఎంత హైట్ అయిపోయినాడు చూడు. వాడు ఇంతున్నప్పుడు చూసినాము. బాలుకి బొమ్మడిది బొమ్మడిది.
కొంచెం జరిపి లైటింగ్ వస్తుంది దానికి.
సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి.
సో ఫ్రెండ్స్ యాక్చువల్లీ నించోండి అందరూ. యాక్చువల్లీ మేము తిరుపతికి ఎందుకు వచ్చామంటే the main reason, మేము లైఫ్లో First Time తిరుపతికి వచ్చింది ఎందుకు అంటే బాలు ఎంగేజ్మెంట్ అనమాట.
నువ్వు కూర్చో ఇంకా. బాలు ఏజ్ అయిపోయింది కాబట్టి.
క్లాప్స్ కొట్టండి అందరూ, బాలు ఎంగేజ్మెంట్ క్లాప్స్ కొట్టండి. లేక లేక ఫస్ట్ టైం బాలుకి ఎంగేజ్మెంట్ జరగబోతుంది. అంటే ఫస్ట్ టైమే జరుగుతుంది ఎంగేజ్మెంట్, ముందేం జరిగా. సో నేను నా సిచ్యువేషన్ అసలు రావద్దు, మీరు అందరు కమెంట్స్ కూడా వేస్తారు. కానీ Balu is one of the most important person in our circle అనమాట. నాకున్న ఫ్రెండ్స్లో బాలు కూడా చాలా ఇంపార్టెంట్. సో కొంచెం రిస్క్ చేసి పెళ్ళికి వస్తానో రానో తెలియదు అనే సిచ్యువేషన్లో
కొంచెం బ్యాటింగ్ ఇంపార్టెంట్.
రావడం జరిగింది.
నువ్వెందుకు వచ్చినావురా రే బాలు పెళ్ళికి?
ఎవరు? వాళ్ళు కూడా most important person in my life in అందుకనే
ఇది ఎట్లా తెలుసా, మోస్ట్ వాంటెడ్ పర్సన్.
నువ్వు? నా సోల్మేట్ అన్న ఆఫీస్లో.
ట్రైన్ టికెట్ బుక్ చేసి వచ్చింది.
నువ్వు సాయి?
వీళ్ళందరు కొలీగ్స్
ఆఫీస్ మేట్ అన్న.
నువ్వు ఇమానియల్?
మా మామ అన్న.
నువ్వు
చైల్డ్హుడ్ ఫ్రెండ్ బ్రో.
రావాలి తప్పదు ఇంకా. సో అట్లా మేము రావాల్సి వచ్చిందనమాట. వచ్చింది కాదు, ఇష్టంతోనే వచ్చినాం.
నీకేమైతుంది?
నేనైతే బాలు చాలా హ్యాపీ, అక్క నువ్వు ఇలాంటి సిచ్యువేషన్లో వచ్చినావు చాలు అని.
అన్న నువ్వెందుకు వచ్చావు?
సో నువ్వెందుకు వచ్చినావు?
నువ్వెందుకు వచ్చినావు?
పిలిచింది కాబట్టి వచ్చిన.
సో ఇప్పుడు మేము కిందికి ఫంక్షన్ హాల్కి వెళ్తాము, బాలుకి అక్కడ ఎంగేజ్మెంట్ మేము చూపిస్తాం ఫ్రెండ్స్. సో ప్లీజ్ మీరు దయచేసి నన్ను తిట్టకండి, ఇలాంటి టైంలో ఎందుకు జర్నీ చేసిర్రు మీరు అని. బట్ ఓకే, మేము ఫ్లైట్కి వచ్చి ఫ్లైట్కి వెళ్తున్నాం, matter of 1 hour journey.
బాల్ Ball ఉంది, మన బ్యాట్ ఉంది అది.
Okay friend, bye bye friends.
So friends, నేను తిరుపతికి రావడం First Time అనమాట. నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఎప్పుడు నేను తిరుపతికి లైఫ్లో రాలేదు. ఇక్కడ తిరుపతిలో లొకాలిటీ అయినా ఏరియా అయినా చాలా బాగుంది. కొంచెం హ్యూమిడిటీ ఉంది, అంటే వెదర్ చేంజ్ వల్ల అనుకోవచ్చు.
సో నాకు ఇవ్వకుండా ఆయన తింటున్నాడు.
ఇది కేవలం పొగరు. కొన్ని ఏరియాల్లో దీన్నే బలుపు అని కూడా అంటారు.
అప్పుడప్పుడు ఇంపార్టెంట్ పర్సన్స్ కొంచెం కొంచెం రిస్క్ చేసి వచ్చినా ఏం కాదు కదా. పెళ్ళి టైం కల్లా నేను ఎట్లుంటానో నా పరిస్థితి తెలియదు కాబట్టి రావాల్సి వచ్చింది. మీరు చూపించే love అండ్ సపోర్ట్కి, మీరు ఇచ్చే కమెంట్స్కి, ప్రతి ఒక్క కమెంట్ చదువుతున్నా నేను. ఎన్నెన్ని జాగ్రత్తలు మీరు చెప్తున్నారంటే I'm very very happy for that. నాకు తెలియని విషయాలు చాలా నేర్చుకుంటున్నా కమెంట్స్ వల్ల. అట్లనే ప్లీజ్ కీప్ సపోర్టింగ్, కమెంట్స్ పెట్టండి, చదువుతా నేను. అట్లా తింటాడు అనమాట. నాకు లంచ్ టైం అయింది కానీ నాకు లంచ్ పెట్టకుండా ఆయన తింటున్నాడు. మా ఆయన ఈరోజు ఆంధ్రాలో బాగా కార్ నడిపినాడు.
నడు.
సో ఇప్పుడు మేము ఫంక్షన్కి వెళ్ళిపోతున్నాం. Bye friends. మంది పట్టారు లిఫ్ట్లో, వెళ్ళండి మీరు అందరూ, వెళ్ళండి వెళ్ళండి, పర్లేదు వెళ్ళండి.
నువ్వే ఎన్న ఫ్లోర్ ఇమానుయల్?
ఫస్ట్ ఎక్కుతాడు ఫస్ట్.
ఎన్న ఫ్లోర్?
Bye Angel. Angel చిన్నగా ఉండే పెద్దగా అయిపోయింది.
ఈడుంటే ఈడెందుకు దేవుని దగ్గర ఉండాలి.
అక్కడే ఉండరా, జైల్లో ఉన్నారా? బాయ్.
సో ఫైనల్గా మేము వచ్చింది సంగతి నేను చెప్పినట్టుగా బాలు ఎంగేజ్మెంట్ అనమాట. Balu is one of my closest పర్సన్స్లో one of the person అనమాట. బాలు నా పెళ్ళికి నా ఎంగేజ్మెంట్కి ఉండి చాలా హెల్ప్ చేస్తున్నాడు. అట్లనే బాలు ఎంగేజ్మెంట్కి నేను వెళ్ళగలిగే పొజిషన్లో ఉన్న కొంచెం రిస్క్ అయినా పర్వాలేదు అని డాక్టర్ని కనుక్కొని వెళ్ళడం, ట్రావెల్ చేయడం జరిగింది. మళ్ళీ ఎందుకంటే ఆయన పెళ్ళి టైంకి నేను అసలు వెళ్ళలేని సిచ్యువేషన్లో ఉంటా. సో ముందే పెళ్ళి డేట్ తెలిసింది కాబట్టి నేను ఎంగేజ్మెంట్ కన్నా వెళ్ళగలిగిన. I'm very happy.
So మా బాలు డెకరేషన్ అనమాట, మ్యారేజ్ డెకరేషన్.
నేనే పేరు చేసాను తిరుపతికి వచ్చి.
ఎలా ఉంది డెకరేషన్? హ్యాపీయా?
చాలా చాలా బాగుంది అక్క. పేజ్ని ఫాలో అవ్వండి.
ఏం page?
StellaRaj 777.
Events by Stella Raj.
Events by StellaRaj 777. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
So యాక్చువల్లీ మేము ఏపీలో చెయ్యము, బట్ ఆల్వే రాజ్ బాలు కోసం వచ్చి చేయడం జరిగిందనమాట. Events by Stella Raj.
And బాలుని కలిసేసిన తర్వాత ఇక్కడ వాళ్ళ చుట్టాలు, వాళ్ళ ఊరు వాళ్ళందరూ మాతో కొన్ని పిక్స్ తీసుకున్నారు. దాని తర్వాత we are back again. వచ్చే దారిలో మళ్ళీ ఆకారం, వెంకటేశ్వర ఆకారం ఇంకా క్లియర్గా కనిపిస్తుందని చెప్పి, అది నాకు అది వెంకటేశ్వర్ల ఆకారం కాకపోతే ప్లీజ్ నా నేమ్ బై మిస్టేక్ తప్పు చెప్తే ప్లీజ్ సారీ, నాకు అంత ఎగ్జాక్ట్గా తెలియదు. కానీ ఏదో గోడ ఆకారంలో అయితే ఉంటుందని చెప్పినారు. చాలా బ్యూటిఫుల్గా ఉండే, చాలా మంచిగా అనిపించింది.
ఏంది
ఏంది ఫోన్ పడేసినావు అనుకో, ఇట్లా అని పెడుతున్నావు.
ట్రైన్ పోతుందని చెప్పి పెడుతున్నా.
పోతే బేబీ, ట్రైన్ ఎప్పుడు చూడలే.
నువ్వు 5Xలో చాలా బక్కగా ఉన్నావు, 3లో పెడతా లావు ఉంటావు.
నువ్వు ఎట్లా పెట్టినా అట్లా ఉంటాను.
స్మార్ట్ ఉంటా.
ట్రైన్ వెళ్ళిపోయింది. The weather is awesome అనమాట. ఇదిగోండి మీకు కనిపిస్తుందా ఇది? దీన్ని ఏమంటారో తిరుపతిలా మెయిన్ పెద్దదంట, గుట్ట అంట.
గుట్ట అంటారు దాన్ని.
చూడండి
దా దా.
ఎంత బాగుందో అసలు. సో ఫ్రెండ్స్, ఫైనల్గా మా tirupati ట్రిప్ అయితే ఇట్లా అయిపోయింది. నేను నా ప్రికాషన్స్, నా టేక్ కేర్ చేసుకొని నా థింగ్స్ అన్నీ చాలా జాగ్రత్తగానే ఉన్నాను. Please thank you for showing a love and support. కాలు కొంచెం వాసినాయి, ఇప్పుడు మళ్ళీ మా ఆయన మసాజ్ చేస్తాడు, ఆయిల్ పెట్టి సెట్ అయిపోతుంది. అండ్ ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే please don't forget to like, share, comment and subscribe to Stella Raj sir.
కావాలని అప్పటి నుంచి ఫోన్ పట్టుకో ఫోన్ పట్టుకో అంటుంది, చేయి మొత్తం నొస్తుంది.
ఇంకో మంచి వీడియోతో మేము
అది వద్దు కానీ ఏ ఫ్రెండ్స్.
తిరుపతికి ఫస్ట్ టైం నేను ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిన కాబట్టి, అది మన బాల కోసం కాబట్టి ఆ హ్యాపీనెస్ షేర్ చేసుకుంటున్నాం.
ఓకే
సో మర్చిపోయినా మొత్తం.
okay friends, thank you so much.
ఫ్లైట్లో నేను, మా బేబీ, మా ఆయన మళ్ళీ ట్రావెల్ చేస్తాము, travel back to Hyderabad. And ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Until then bye, take care, bye friends.